హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే సిద్ధార్థ్ చాలా ఆందోళనగా ఉన్నాడు. చరవాణి తీసి నెంబర్ కలిపాడు. రెండుసార్లు మోగిన తర్వాత సరోజ చరవాణి తీసి హలో, ఏమైంది సిద్ధు అని అడిగింది. పిన్ని, అమ్మకి ఏం బాగులేదు, నాకు చాలా భయంగా ఉంది, నువ్వు తొందరగా రా పిన్ని అన్నాడు. ఏమైంది అమ్మకి, ఎట్లా ఉంది అని అడిగింది సరోజ. నాకేం అర్థం కావటం లేదు, గుడ్లు తేలేస్తుంది, తొందరగా రండి పిన్ని అన్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు సిద్ధు, అమ్మకేం కాదు, నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను అని కాల్ కట్ చేసింది. సరోజ పరుగు లాంటి నడకతో వంటింట్లోకి వెళ్ళి గ్యాస్ పొయ్యి మీద కుతుకుతు ఉడుకుతున్న టమోటా పప్పును ఒకసారి గరిటెతో బాగా కలిపి మూత పెట్టి గ్యాస్ ఆఫ్ చేసింది. ఏమండి ఏమండి అని గట్టిగా పిలుస్తూ హాల్లోకి వచ్చింది. తాపీగా కాలి మీద కాలేసుకుని పేపర్ చదువుతున్న జగన్నాథం ఏమిటి అన్నట్లు తలెత్తి చూశాడు. సరోజ, ఏమండి మా అక్కయ్య పరిస్థితి చాలా సీరియస్గా ఉందని సిద్ధు కాల్ చేశాడు అన్నది. అయ్యో అలాగా, ఏమైంది అన్నాడు జగన్నాథం. ఏమోనండి, నాకు సరిగ్గా తెలియదు, సిద్ధు కంగారు చూస్తే నాకు చాలా గాబరగా ఉంది అన్నది సరోజ. సరే పద అని గోడ మీద హ్యాంగర్కి వేలాడుతున్న షర్ట్ని తీసి వేసుకుని బండి తాళాలేవి అని వెతుకుతున్నాడు జగన్నాథం. ఇదిగో ఇక్కడే బల్ల మీద పెట్టి మర్చిపోయారు అని బండి తాళాలు తీసి చేతికి అందించింది. ఇంటికి తాళం వేసి ఇద్దరు గబగబా లిఫ్ట్లో కిందికి దిగి పార్కింగ్లో ఉన్న కారు తీసి బయలుదేరారు. కారులో కూర్చోగానే అక్క కల్పన జ్ఞాపకాలు ముసురుకున్నాయి సరోజకి. కల్పనకి ముగ్గురు కొడుకులు. ఇద్దరు కొడుకులకు పెళ్లి చేసి మూడో వాడి బాధ తీరకుండానే అక్క భర్త శివరాం కాలం చేశాడు. ప్రస్తుతం అక్క చిన్న కొడుకు సిద్ధార్థ్ దగ్గరే ఉంటుంది. సిద్ధార్థ్ ఈ సంవత్సరమే డిగ్రీ చదువు పూర్తి చేసి క్యాంపస్ సెలక్షన్లో సెలెక్ట్ అయినాడు. మంచి ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఉద్యోగంలో చేరి కొన్నేళ్ళు అయింది. ఇంతలోనే కారు పెద్ద కుదుపుతో కల్పన ఇంటి ముందు ఆగింది. సరోజ అరగంట వ్యవధిలోనే అక్క ఇంటికి చేరుకుంది. సరోజ తన ఆలోచనలకు బ్రేక్ వేసి కారు దిగి ఇంట్లోకి పరుగులాంటి నడకతో వెళ్ళింది. హాల్లో మంచం మీద పీకపోయి నీరసంగా ఉన్న కల్పనను చూసింది. సిద్ధు అక్క మంచానికి చివరిగా కూర్చొని కళ్ళు తుడుచుకుంటూ కనిపించాడు. మంచం దగ్గరికి వెళ్ళి అక్క అక్క అని చిన్నగా చేత్తో కదిపి చూసింది. కల్పన మెల్లిగా కళ్ళు తెరిచి చూడ్డానికి ప్రయత్నించింది, కానీ చూపు స్థిరంగా లేదు. సిద్ధు దగ్గరికి వెళ్ళి అమ్మ పరిస్థితి చూస్తే అనుమానంగానే ఉందిరా, ఏ క్షణం ఏమైనా జరగవచ్చు అంది సరోజ. సిద్ధు, అమ్మ నన్ను ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోదు కదా పిన్ని అని చిన్న పిల్లవాడిలా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్నాడు. సరోజ గుడ్ల నీరు గుడ్లకు గుక్కొని ధైర్యంగా ఉన్నానా అని చెబుతుంది. సరోజ భర్త జగన్నాథం ఒక 5 నిమిషాలు నిలబడి కల్పన వంక చూసి మౌనంగా బయటికి వెళ్ళి ఇంటి అరుగు మీద కూర్చున్నాడు. సరోజ సిద్ధుతో, మనకి ఆ భగవంతుడే దిక్కురా, ఆ ఏడుకొండల వాడి మీ అమ్మని కాపాడాలి. సిద్ధు, రోజు విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యమన్నాను, చేస్తున్నావా అని అడిగింది సరోజ.
చేస్తున్నాను పిన్ని, రోజు నువ్వు చెప్పినట్లు పారాయణం చేసి తులసి తీర్థం అమ్మకిస్తున్నాను అన్నాడు దిగులుగా. ఇవాళ తీర్థం ఇచ్చినావా అని అడిగింది సరోజ. ఇంకా ఇవ్వలేదు పిన్ని అన్నాడు సిద్ధు. నువ్వు లోపలికి వెళ్ళి తీర్థం పట్రా, కాస్త మీ అమ్మ గొంతు తడుపుదాం అంది. సిద్ధు గబాలన లేచి లోపలికి వెళ్ళి తీర్థం ఉన్న గ్లాస్లో చెంచా వేసి తెచ్చి సరోజ చేతికిచ్చాడు. సరోజ గ్లాస్ అందుకుని కల్పన పక్కనే కూర్చొని, అక్క ఒకసారి నోరు తెరువు అని చేత్తో కుదిపింది. కల్పన మెల్లిగా కళ్ళు తెరిచింది. సరోజ చెంచాతో కొద్ది కొద్దిగా తీర్థం తీసి అక్క నోట్లో పోసింది. కల్పన అతి కష్టం మీద గుటుకలు వేసింది. కాసేపటికి బయట నుండి జగన్నాథం లోపలికి వచ్చాడు. సిద్ధు, మీ అన్నయ్యలకు కబురు చేశావా? ఇప్పుడు చెప్తే గాని ఎల్లుండి చేరుకుంటారు. అప్పటి వరకు మీ అమ్మ పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో. బ్యాంకు నుండి డబ్బు తెచ్చి సిద్ధంగా పెట్టుకో, ధైర్యంగా ఉండు, ఏమైనా అవసరమైతే చెప్పు, వెంటనే వస్తామని బయలుదేరదామా అన్నాడు సరోజతో. అలాగే అని తలూపి, సిద్ధు మళ్ళీ సాయంత్రం వస్తాన్రా, అమ్మను జాగ్రత్తగా చూసుకో అని ఇద్దరు వెళ్ళిపోయారు. తల్లికి దగ్గరగా కుర్చీ లాక్కొని తల్లి స్పర్శ లేని కుడి చేతిని తన చేతిలో పెట్టుకుని, 2 నెలల క్రితం తనకు క్యాంపస్ సెలక్షన్లో బెంగళూరులో మంచి ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. 6 నెలలు ట్రైనింగ్ తీసుకున్నారు కంపెనీ యాజమాన్యం. అన్నలు వదినలు పూణేలో మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. అమ్మ ఒక్కతే చెన్నైలో ఉంది. ఒకరోజు ఉదయం 8 గంటలకు ట్రైనింగ్కు బయలుదేరటానికి రెడీ అవుతూ ఉంటే జగన్నాథం బాబాయ్ ఫోన్ చేశాడు. సిద్ధు, నువ్వు బెంగళూరు నుండి వెంటనే బయలుదేర్రా అన్నాడు. ఏమైంది బాబాయ్ అని ఆతృతగా అడిగాడు సిద్ధు. నిన్న రాత్రి మీ అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది. పొద్దున పాలవాడి ఎంతసేపు కాలింగ్ బెల్ కొట్టినా తీయకపోవటంతో చుట్టుపక్కల వాళ్ళకి చెప్పాడు. వాళ్ళందరూ తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళారు. బెడ్రూమ్లో మీ అమ్మ మంచం పక్కన స్పృహ తప్పి నేల మీద పడి ఉండటం కనిపించిందట. మాకు వెంటనే చుట్టుపక్కల వాళ్ళు కబురు చేస్తే వెంటనే వచ్చాం. మీ అమ్మ కుడి చెయ్యి కుడి కాలు కదపలేకపోతుంది. ఏదో మాట్లాడాలని ప్రయత్నిస్తుంది కానీ మాట్లాడలేకపోతుంది. మీ అమ్మని తీసుకుని హాస్పిటల్కి వెళ్తున్నాం. మిగతా విషయాలు వచ్చాక మాట్లాడుకుందాం, ఉంటాను. నువ్వు వెంటనే బయలుదేరు అని కాల్ కట్ చేశాడు బాబాయ్. ట్రైనింగ్లో ఉన్నప్పుడు లీవ్ దొరకటం కష్టం. ఉద్యోగం పోయినా ఆశ్చర్యపోయినక్కర్లేదు. ఇప్పుడు ఏం చేయాలి అని ఒక క్షణం ఆలోచించాడు. తల్లి కన్నా ఉద్యోగం ముఖ్యం కాదు అని ఆఫీసులో చెప్పకుండానే బయలుదేరాడు సిద్ధు. హడావిడిగా బస్టాండ్ చేరుకుని టికెట్ తీసుకుని దొరికిన బస్ ఎక్కాడు. తెల్లవారుజామున ఊరు చేరుకున్నాడు. బస్ దిగి ఆటోలో ఇల్లు చేరాడు. అప్పటికే ఇద్దరు అన్నలు వదినలతో సహా ఇంట్లో దిగారు. సిద్ధు పెద్దన్నయ్యని అడిగాడు, డాక్టర్ ఏమన్నాడు? హాల్లో అమ్మ పడుకున్న మంచం వైపు నడుస్తూ. దానికి వాళ్ళ పెద్దన్నయ్య, అమ్మకి పక్షవాతం సివియర్గా వచ్చింది. మాట పోయింది, కుడికాలు కుడి చేయి స్పర్శ లేదు. డాక్టర్లు చేతులెత్తేశారు. అదృష్టం ఏమిటంటే చూపు వినికిడి శక్తి బాగానే ఉన్నాయన్నారు డాక్టర్లు.
అమ్మ ఇక బతికి ఉన్నంతకాలం మంచానికే పరిమితం సిద్ధు అని పెద్దగా నిట్టూర్చాడు. సిద్ధు మౌనంగా వెళ్ళి మంచం మీద ఒక పక్కన కూర్చొని ప్రేమగా తల్లి నుదుటి మీద పడిన ముంగులను సవరిస్తున్నాడు. అమ్మకు తనకు మధ్య అప్పుడప్పుడు జరిగే సంభాషణ గుర్తుకొచ్చి మళ్ళీ గతంలోకి జారుకున్నాడు సిద్ధు. తల్లి కల్పన, ఒరే సిద్ధు, నాకు తెలిసినంత వరకు భర్త ఉండగానే సుమంగళిగా కన్ను మూయడమే ఉత్తమంరా. లేదా ఒక ఆడపిల్ల అయినా ఉంటే అయ్యో పాపం అమ్మ అని ప్రేమతో చూస్తుందిరా. అది కాకుంటే కాళ్ళు చేతులు స్వాధీనంలో ఉన్నప్పుడే హఠాత్తుగా ప్రాణం పోవాలరా. లేకపోతే ఆడవాళ్ళ బతుకు దుర్భరమన్నది. సిద్ధు కోపంగా, అదేంటమ్మా అలా అంటావు? ఏ ఆడపిల్లలే ప్రేమగా చూస్తారా, మగ పిల్లలు చూడరనా నీ ఉద్దేశం అని మొహం మార్చుకున్నాడు. కల్పన, మీ అన్నయ్యలను చూశానుగా, పెళ్ళైన తర్వాత వదినలు రాగానే ఎలా మారిపోయారు అంది నవ్వుతూ. సిద్ధు, అన్నయ్యల సంగతి పక్కన పెడితే అందరూ అలాగే ఉంటారని అనుకోవటం సరికాదమ్మా. నేనైతే అన్నయ్యల్లాగా కాదు, నన్ను వాళ్ళతో పోల్చొద్దు. నేను నీకు అటువంటి పరిస్థితి రానియనమ్మా, నన్ను నమ్మమ్మా అన్నాడు. అమ్మ నీకు తోడు నేనుంటాను. నువ్వు ఈ విషయం పదే పదే మాట్లాడడం నాకు అస్సలు నచ్చలేదు అంతే అని బుంగమూతి పెట్టి అన్నాడు. కల్పన, అలాగే సరేలే, ఈ కబుర్లన్నీ నీకు భార్య వచ్చేదాకా అంది నవ్వుతూ. సిద్ధు, ఎంత మాట అన్నావమ్మా, అలాగైతే నేను పెళ్ళి గిల్లి ఏం చేసుకోను అంతే అన్నాడు. కల్పన, సరేలేరా వెళ్ళి పని చూసుకో అంది. సిద్ధుకి కల్పనకి మధ్య ఎప్పుడు ఈ టాపిక్ వచ్చినా ఇలా వాదన జరిగేది. ఆడపిల్లలు తప్ప మగ పిల్లల తల్లిదండ్రులను వృద్ధాప్యంలో పట్టించుకోరని కల్పన మనసులో దృఢంగా నాటుకపోయింది. అమ్మ అభిప్రాయం సరికాదని ఎన్నోసార్లు నిరూపించాలని ప్రయత్నించేవాడు సిద్ధు. ఈ రోజుల్లో కొంతమంది ఆడపిల్లలు విదేశాలకు తల్లుల్ని పిలుచుకుని ఇంటి పని వంట పని చేసే పని మనిషిగా పిల్లల్ని చూసుకునే ఆయలుగా చేస్తున్నారన్న విషయం నీకు చెవిన పడలేదా అమ్మా? వాళ్ళ గోడు నీకు తెలియదా అని వాదించేవాడు. అయినా సరే కల్పన ఒక ఆడపిల్ల ఉంటే ఎంతో బాగుండేదని తప్పించేది. అందుకే ఇద్దరు మగపిల్లల తర్వాత ఆడపిల్ల కోసం 8 ఏళ్ల వ్యవధిలో నన్ను కన్నారు. ఆడపిల్ల కోసం అమ్మ పడ్డ ఆరాటం ఆవేదన అంతా ఇంత కాదు. ఈరోజు అమ్మ భయపడినట్లే జరిగింది. తను ఆడపిల్లలాగా అమ్మకు సేవ చేయగలడా అని తాను తాను ప్రశ్నించుకున్నాడు సిద్ధు. అమ్మకి స్నానం ఎవరు చేయిస్తారు? బట్టలు ఎవరు మారుస్తారు? అమ్మ కాలకృత్యాలు తీర్చుకోవటానికి ఎలా సహాయం చేయాలి? పోనీ ఒక నర్సును ఈ సేవలను చేయటానికి పెట్టుకుందామనుకున్నా పగలు రాత్రి అమ్మని చూసుకోవాలంటే ఖర్చు ఎక్కువని వదినలు అన్నలను వెనుకకు లాగుతారు. మరి రాత్రిపూట వంట చేయటం ఎలా? దానికి కూడా ఒక వంట మనిషిని పెట్టాలి.
పెట్టినా వీళ్ళని ఎలా మేనేజ్ చేయాలి అని రకరకాల ఆలోచనలతో సతమతమవుతున్నాడు సిద్ధు. అసలు అన్నయ్యలు ఈ విషయం గురించి ఏం ఆలోచించారో చెప్పేదాకా తను కాస్త ఓర్పుగా ఉండటం మంచిదనిపించింది సిద్ధుకి. వాళ్ళ అభిప్రాయాలు చెప్పేదాకా తను మౌనం వహించడమే మంచిదని నిర్ణయించుకున్నాడు సిద్ధు. అన్నలిద్దరు భార్యలతో కలిసి ఒక రోజంతా చర్చలు జరిపారు. మరుసటి రోజు ఏకాభిప్రాయానికి వచ్చారు. సిద్ధుని పిలిచి పెద్దన్నయ్య ఇలా అన్నాడు. సిద్ధు, మేం బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాం. అమ్మని వృద్ధాశ్రమంలో చేరిస్తే ఎవరికీ ఇబ్బంది ఉండదు. అమ్మని ఇంట్లో ఉంచి సేవ చేయటం సాధ్యం కాని పని అన్నాడు. అన్న మాటలకు సిద్ధు అదిరిపడి, ఏమంటున్నావన్నయ్యా? అమ్మను వృద్ధాశ్రమంలో చేర్చడానికి నేను అస్సలు ఒప్పుకోను అని కోపంగా అన్నాడు. మన అమ్మను మనమే చూసుకోకపోతే బయటి వాళ్ళు ఎలా చూస్తారన్నయ్యా అని ఎదురు ప్రశ్నించాడు. అన్నయ్య, నేను ఇప్పుడే ఉద్యోగంలో చేరాను. ట్రైనింగ్ పూర్తి చేసుకుని నెలసరి జీతం వచ్చేదాకా మీరు అమ్మని చూసుకుంటే ఆ తర్వాత అమ్మ బాధ్యత నేను తీసుకుంటాను. అప్పటిదాకా వదినలిద్దరినీ అమ్మని జాగ్రత్తగా చూసుకోమనండి అని ప్రాధేయపడ్డాడు సిద్ధు. అప్పటిదాకా ప్రేక్షకుల్లా వింటున్న వదినలు ఇద్దరు సిద్ధు మాటలు విని రంగంలోకి దిగారు. పెద్ద వదిన, ఇదిగో చూడు సిద్ధు, నువ్వేం చేయగలవో అది చెప్పు. మేమేం చేయాలో మాకు తెలుసు. నీ ఉచిత సలహాలు నీ దగ్గర ఉంచు అని కటువుగా అంది. చిన్న వదిన, బాగుందయ్యే సిద్ధు, మీ అమ్మకు సేవ చేయటానికి నెలకు ₹1,00,000 జీతం వదులుకోవటానికి మేం పిచ్చి వాళ్ళలా కనిపిస్తున్నామా ఏంటి? మా పిల్లల భవిష్యత్తు కోసం నేను మీ అన్నయ్య రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాం. ఇప్పుడు కష్టపడకపోతే ఎలా కుదురుతుంది? మా అత్త మామలు ఏమన్నా కోట్ల ఆస్తి అప్పనంగా ఇచ్చారా కూర్చొని తినడానికి? అయినా మాది IT కంపెనీలో స్థిరత్వం లేని ఉద్యోగాలు. ఉద్యోగం ఉన్నప్పుడే తెలివిగా నాలుగు రాళ్ళు వెనుకేసుకోవాలి. ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చొని మీ అమ్మకు సేవ చేయటం జరగని పని అని తెగేసి చెప్పింది. సిద్ధు, అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారు వదిన అన్నాడు అసహనంగా. పెద్ద వదిన, నువ్వు మీ అన్నయ్యలు కలిసి ఏమైనా చేయండి. మీ అమ్మని వృద్ధాశ్రమంలో చేరుస్తారో లేక అనాథాశ్రమంలో చేరుస్తారో మీ ఇష్టం, మాకు అవన్నీ అనవసరం అంది. కోడళ్ళ మాటలు చెవిన పడ్డ కల్పన కంటి చివరి నుండి కన్నీరు ఆగకుండా చెంపల మీదకి జారిపోతున్నది. సిద్ధు కోపంగా, అదేమిటి వదినా, మీ తల్లిదండ్రులకు ఈ పరిస్థితి ఎదురైతే మీరు ఇలాగే ప్రవర్తిస్తారా అని నిలదీశాడు. దానికి వదనలిద్దరు కోరస్గా, అప్పటి సంగతి అప్పుడు ఆలోచిస్తాం, నీకెందుకు కంగారు అని పమిట చెంగు విదిలించి విసవిస నడుచుకుంటూ వంటింట్లోకి వెళ్ళారు. సిద్ధు అన్నయ్యలను చూసి, సరే అన్నయ్య, చాలా సంతోషం. నేను అమ్మకు తోడుగా ఉండి ఆమెను చూసుకుంటాను. మీరెవరు అమ్మ గురించి దిగులు పడకండి. నేను అమ్మని చూసుకుంటూ నాకు చేతనైన ఉద్యోగం చేసి అమ్మని పోషిస్తాను.
మీరు మీ ఉద్యోగం, మీ కుటుంబం గురించి మాత్రం ఆలోచించండి చాలు అని పైకి తన్నుకొస్తున్న కోపాన్ని దిగమింగుతూ అన్నాడు. అన్నలిద్దరూ గుండెల మీద భారం దిగిపోయినట్లుగా తాపీగా, సరేరా సిద్ధు, మమ్మల్ని క్షమించు. ఈ విషయంలో నీకు చాలా రుణపడి ఉంటాం. నాన్న పెన్షన్ డబ్బు అమ్మ మందులకు, ఇంటి ఖర్చులకు వాడుకో. అమ్మ తర్వాత ఈ ఇల్లు కూడా నువ్వే తీసుకో, మాకేం అక్కర్లేదు అని అక్కడి నుండి జారుకున్నారు. ఆ మరుసటి రోజు అన్నలు వదినలు వెళ్ళిపోయారు. ఆ తర్వాత అన్నలిద్దరూ వారానికి ఒకసారి ఫోన్ చేసి అమ్మకు ఎలా ఉందని విచారించేవారు. తర్వాత సమయం దొరికినప్పుడు అమ్మ గుర్తుకు వచ్చినప్పుడు ఫోన్ చేసేవారు. మెల్లిమెల్లిగా 2-3 నెలలకు ఒకసారి ఫోన్ చేసి అమ్మ ఆరోగ్యం గురించి విచారించేవారు. మహా అయితే పెద్దన్నయ్య కుటుంబం సంక్రాంతికి వచ్చి 3 రోజులు గడిపితే చిన్న అన్నయ్య కుటుంబం దీపావళి సెలవులకు వచ్చేవారు. సిద్ధుకి మొదట్లో తల్లి బాధ్యత కొంచెం కష్టంగా అనిపించింది. చుట్టుపక్కల వారు, స్నేహితులు కొన్నాళ్ళు సాయం చేశారు. మెల్లిమెల్లిగా అది కూడా తగ్గిపోయింది. ఈ లోపల అమ్మని ఎలా చూసుకోవాలో ఒక క్లారిటీ వచ్చింది సిద్ధుకి. అన్నిటికన్నా ముందు అమ్మకి ఒక 2 చక్రాల కుర్చీ కొన్నాడు. బాత్రూంలో ఒక చిన్న గీజర్ అమర్చాడు. అమ్మని కుర్చీలో కూర్చోబెట్టి స్నానం దగ్గర నుండి అన్నీ తనే చేయించేవాడు. చీర కట్టడం కష్టమని నైటీలు వేసేవాడు. తలకు రోజు నూనె రాసి చిక్కు తీసి చక్కగా దువ్వి ముడి వేయటం నేర్చుకున్నాడు. అమ్మ బెడ్రూమ్లోనే ఉంటే విసిగిపోతుందని హాల్లో టీవీకి ఎదురుగా ఒక మంచం, దానిపై మెత్తటి పరుపు ఏర్పాటు చేశాడు. అమ్మ రోజంతా మంచం మీదే ఉండటం వల్ల బెడ్ సోర్స్ వస్తాయేమో అని బెడ్రూమ్లో వాటర్ బెడ్ ఒకటి కొని వేయించాడు. రాత్రిపూట పక్క తడవకుండా డైపర్లు వేసేవాడు. ఇక వంట విషయానికి వస్తే కాలేజీలో చదువుకునేటప్పుడు తనే వండుకునే అనుభవం ఉన్నందువల్ల వంట చేయటం పెద్ద కష్టంగా అనిపించలేదు సిద్ధుకి. మొదట్లో గిన్నెలు తోమటం, ఇల్లు తుడవటం వంటి పనులు చేయటం శ్రమగా అనిపించినా తర్వాత అలవాటైపోయింది అమ్మకు. భోజనం నోటికి అందించేవాడు. టైం దాటిపోకుండా మందులు వేసేవాడు. మొత్తానికి తల్లిని పసిపాపలా కంటికి రెప్పలా చూసుకున్నాడు సిద్ధు. అమ్మ చక్రాల కుర్చీలో కూర్చున్నప్పుడు కాఫీ కప్పు ఎడమ చేతికి అందించి మెల్లగా తాగమనేవాడు. ఎప్పుడైనా కప్పు జారి కింద పడ్డా విసుక్కునేవాడు కాదు. అందుకని పద్ధతి మార్చుకునేవాడు కాదు. అలా ద్రవ పదార్థాలు అని కూర్చొని తాగటం అలవాటు చేశాడు. సిద్ధు చేస్తున్న సేవలకు ఆ తల్లి మనసు పొంగిపోయేది. ఏదో చెప్పాలని ప్రయత్నించేది. మాట రాక కళ్ళు చెమ్మగిల్లేవి. సిద్ధు కాస్త మార్పుగా ఉంటుందని తల్లికి పత్రికల్లో ఆసక్తులని కథలు కథానికలు చదివి వినిపించేవాడు. ఆమె కూడా ఆసక్తిగా వినేది. ఉదయం లేవగానే అమ్మ అవసరాలు తీర్చి తర్వాత స్నానం చేసేవాడు. దేవుడి గదిలో లక్ష్మీనారాయణ పటం ముందు దీపం వెలిగించి భక్తిగా విష్ణు సహస్రనామం చదివేవాడు. సమయం దొరికినప్పుడల్లా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేవాడు.
గుడి నుంచి రాగానే అమ్మకు అన్నం కలిపి తినిపించేవాడు. ఆ తర్వాత తను కూడా భోజనం చేసి మధ్యాహ్నం పనులు పూర్తి చేసుకుని కాసేపు టీవీ చూడడం లేదా చరవాణితో కాలక్షేపం చేసేవాడు. అలా రోజులు క్షణాల్లో గడిచిపోతున్నాయి. పిన్ని అమ్మను చూడ్డానికి వచ్చినప్పుడల్లా సిద్ధు మంచంలో ఉన్న వాళ్ళకి ఎలా సేవ చేయాలో నీ దగ్గర నేర్చుకోవాలరా అని మెచ్చుకునేది. సిద్ధు మంచంలో ఉన్న వాళ్ళకి ఎలా సేవ చేయాలో నీ దగ్గర నేర్చుకోవాలరా అని మెచ్చుకునేది. సిద్ధు మళ్ళీ అమ్మ మామూలు మనిషి లేచి నడిస్తే చాలు పిన్ని, ఇక నా బాధలన్నీ తీరిపోయినట్లే అనేవాడు. కానీ ఈరోజు పొద్దున జరిగిందేమిటి? హఠాత్తుగా అమ్మ కళ్ళు తెరిచినప్పటి నుండి ఏదో భయం పీడిస్తుంది. అమ్మ నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళదు కదా. ఈ విషయమే మనసును తొలచివేస్తున్నది. అన్నలిద్దరికీ విషయం ఫోన్ చేసి చెబితే, ఒరే సిద్ధు, అంబులెన్స్ పిలిచి అమ్మని హాస్పిటల్లో చేర్చేసేయ్. మాటి మాటికి పరిగెత్తుకుంటూ రావటం మా వల్ల కాదు. అమ్మకి ఇంకా కొద్ది క్షణాలే మిగిలి ఉన్నాయని డాక్టర్లు చెప్తే అప్పుడు కబురు చెయ్యి, బయలుదేరి వస్తామని గట్టిగా చెప్పారు. పోనీ డాక్టర్లని ఇంటికి పిలుద్దామంటే ఈ రోజుల్లో డాక్టర్లు ఇంటికి రావటం అంటే మాటలా? పిన్ని వచ్చేదాకా కాసేపు ఆగి ఆమె నిర్ణయం కూడా తెలుసుకుని ఆ ప్రకారం చేస్తే బాగుంటుందని ఆలోచించాడు. కల్పనలో కదలిక గమనించిన సిద్ధు అమ్మ అమ్మ అని మెల్లగా కుదిపి చూశాడు. కల్పన మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. ఇప్పుడు తల్లి చూపు స్థిరంగా ఉండటం చూసి సిద్ధుకి మనసు కొంచెం తేలికైంది. తల్లి ఆరోగ్యం కుదుటపడాలని విష్ణు సహస్రనామ పారాయణం మొదలుపెట్టి 1000ని 6 సార్లు పూర్తి చేశాడు సిద్ధు. రేపు కూడా 2 సార్లు పారాయణం చేస్తే 1000ని 8 సార్లు పూర్తవుతుంది. అమ్మ మామూలు మనిషి కావాలి, కానీ జీవితాంతం పారాయణం చేసి భగవంతుడి రుణం తీర్చుకుంటాను అనుకున్నాడు. సిద్ధు ఆలోచనలకు తెరదించుతూ పిన్ని సరోజ లోపలికి వచ్చింది. సరోజని చూసి, పిన్ని అంబులెన్స్ పిలిస్తే మంచిదేమో అన్నాడు. సరోజ, నాకమ్మ ఆరోగ్యం కుదుట పడుతుందన్న నమ్మకం సన్నగిలింది సిద్ధు. ముందు నువ్వు అన్నయ్యలకు సంగతి చెప్పు, వాళ్ళు బయలుదేరారా లేదా అని ప్రశ్నించింది. వాళ్ళు రేపొద్దుటికల్లా వచ్చేస్తారు పిన్ని అన్నాడు సిద్ధు. అలాగా, అయితే సరే, రేపు వాళ్ళు కూడా వచ్చాక ఒక నిర్ణయానికి వద్దామంది సరోజ. సరే అని మౌనంగా తలూపాడు. ఆ రోజు రాత్రంతా సిద్ధు, సరోజ కల్పనని కనిపెట్టుకుని మంచం దగ్గరే గడిపారు. సిద్ధు మర్నాడు ఉదయం బ్యాంకుకు వెళ్ళి డబ్బు తీసుకొచ్చాడు. స్నానం చేసి ఎప్పట్లాగే విష్ణు సహస్రనామ పారాయణం చేసి తల్లికి తులసి తీర్థం ఇవ్వాలని హాల్లోకి వచ్చాడు. అదే సమయానికి అన్నలిద్దరు కుటుంబంతో సహా వచ్చారు. సిద్ధు చేతిలో గ్లాస్ చూసి ఏంటిది అని అడిగారు వదినలు. తులసి తీర్థం అని ముక్తసరిగా జవాబు ఇచ్చాడు సిద్ధు. పెద్ద వదిన చేతిలో గ్లాస్ లాక్కొని అత్తగారి నోట్లో చెంచా తులసి తీర్థం పోసి తన భర్త చేతికిచ్చి, త్వరగా మీరు కూడా తులసి తీర్థం పోయండి, అటో ఇటో అయ్యేలోపు అంది. అన్నలిద్దరు మారు మాట్లాడకుండా తల్లి నోట్లో తులసి తీర్థం పోశారు. సిద్ధు తల్లి పక్కన కూర్చొని తల్లి కుడి చేతిని తన చేతిలోకి పట్టుకుని, అమ్మ, ఇవాల్టితో 1008 సార్లు పారాయణం పూర్తి చేశాను. ఆ వెంకట్రమణుడు మన చెయ్యి వదలడమ్మా. నువ్వు నన్ను నమ్ము నమ్మకపో, తొందరలోనే నీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. నువ్వు లేచి తిరుగుతావు అన్నాడు. ఆ మాటలు పూర్తి చేసే లోపలే కల్పన స్పర్శ లేని చెయ్యి సిద్ధు చేతిని బలంగా పట్టుకోవటం జరిగింది. సిద్ధుకి ఆశ్చర్యం, ఆనందం ఒక్కసారిగా పెనవేసుకుని ఇది ఎలా సాధ్యం? అంతా ఆ ఏడుకొండల వాడి కరుణని తోచి కళ్ళు చెమ్మగిల్లాయి. వెంటనే తల్లిని మెల్లగా లేపి సరోజ పిన్ని సాయం తీసుకుని చక్రాల కుర్చీలో కూర్చోబెట్టాడు. తల్లి కలలో కూతుళ్ళే కాదురా, కొడుకులు కూడా తల్లిదండ్రులని కంటికి రెప్పలా చూసుకునే వాళ్ళు ఉంటారని నిరూపించావురా అన్న భావం తొణికిసలాడింది. సిద్ధు మోకాళ్ళ మీద వంగి తల్లి ఒళ్ళో తలను ఆనించాడు. కల్పన తన స్పర్శ లేని కుడి చేతిని సునాయాసనంగా పైకెత్తి కొడుకు తలపై ఉంచి దీవించింది. కల్పన తన కుడికాలు కుడి చేతిలోకి రక్తం వేగంగా ప్రసవన జరగటం గమనించింది. వెంటనే సిద్ధును చూసి నన్ను నిలబెట్టు అని సైగ చేసింది. సిద్ధు భుజాన్ని ఆసరగా చేసుకుని నెమ్మదిగా మంచం దిగి నిలబడ్డానికి ప్రయత్నం చేసింది కల్పన. ముందుగా కాస్త తడబడ్డా త్వరగా స్థిరంగా నిలబడ్డది కల్పన. తన నమ్మకాన్ని భగవంతుడు వృధాగా పోనివ్వలేదని ఆనందంతో కళ్ళు చెమ్మగిల్లాయి సిద్ధుకి. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.